హాయ్ అండి, welcome back to Manusri channel. Summer వచ్చేసింది కదా, అలాగే పిల్లలకి ఎగ్జామ్స్ కూడా వచ్చేస్తున్నాయి. ఈ టైంలో పిల్లలకి ఈ లడ్డు చేసి పెట్టారంటే బాడీలో హీట్ తగ్గి చక్కగా చలువ కూడా చేస్తుంది. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళు కూడా. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలి. లో ఫ్లేమ్లో దోరగా వేగాక ఒక ప్లేట్లో పక్కకు పెట్టుకోవాలి. అదే ప్యాన్లో పావు కప్పు పల్లీలు వేసుకోవాలి. బాగా దోరగా వేపుకోవాలి. వేగాక అది కూడా ప్లేట్లో వేసుకోవాలి. అదే ప్యాన్లో 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. 2 టీ స్పూన్ జీడిపప్పు, 2 టీ స్పూన్ బాదం వేసుకొని దోరగా వేపుకోవాలి. దోరగా వేగాక అది కూడా ఒక బౌల్లో వేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు పైన 2 టీ స్పూన్ బెల్లం వేసుకోవాలి. ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే 1.25 కప్పు వేసుకోవచ్చు. పావు కప్పు నీళ్ళు వేసుకొని బెల్లం మెల్ట్ అయ్యే లోపల మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న పెసరపప్పు గ్రైండ్ చేసుకుందాం. పెసరపప్పు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లో వేసుకోవాలి. మిక్సీలో 2 యాలకాయలు వేసుకొని మూత వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. వేరే ప్లేట్లో వేసుకొని సైడ్ పెట్టుకోవాలి. ఈ మాదిరిగా ఉంటే చాలు. మనం వేపుకున్న పల్లీలను అదే మిక్సర్ జార్లో వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మాదిరిగా గ్రైండ్ చేసే చాలు. పప్పుల పొడిలో వేసుకొని రెండు కలుపుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయింది. బెల్లం కరిగిన తర్వాత ఇందులో ఏమైనా ఉన్నా కానీ ఫిల్టర్ అయిపోతుంది. ఇలా ఫిల్టర్ చేసుకుంటే మంచిది, మీ ఆప్షనల్ అది. ఫిల్టర్ అయిన తర్వాత ఇలా కొంచెం సేపు కలుపుకుంటూ మనం ముదురు పాకం వరకు కలుపుకోవాలి. ముదురు పాకం వచ్చాక ఇలా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ముదురు పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఈ ముదురు పాకం సరిపోతుందండి. గ్రైండ్ చేసిన పొడిని వేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కొంచెం కలుపుకుంటూ మొత్తం అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అడుగంటకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ ఘీ వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేంత వరకు కలుపుకొని ఒక 2-3 నిమిషాల వరకు కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇలా కలుపుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ సైడ్ పెట్టుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత గోరువెచ్చగా అయినప్పుడు ఇలా మనం ఏ సైజు కావాలో ఆ సైజులో లడ్డూలు చుట్టుకోవాలి. పొడి పొడి చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ లడ్డూలు చేసుకోవాలి. లడ్డూలు ఇలా ఏ సైజు కావాలో ఆ సైజులోనే ఇలా మొత్తం అంతా కలుపుకుంటూ అన్నీ చేసుకోవాలి.
ఎంతో రుచికరమైన పెసరపప్పు లడ్డు రెడీ. ఇలా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు ఎవరైనా కానీ హ్యాపీగా తినేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎండాకాలంలో ఇలా పెసరపప్పుతో లడ్డు చేసినారంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.